కానీ సూర్యప్రకాష్ గారు, ఓకే ఎవరికి చెప్పట్లేదు అంటున్నారు, ఈ ఒక్క విషయం చెప్పలేదా? అసలు ఎప్పుడు మీటింగ్స్ అనేది పిఎస్సి మీటింగ్స్ కావచ్చు, జనరల్ బాడీలు కానీ ఎప్పుడు జరగవచ్చు? పవన్ కళ్యాణ్ రెగ్యులర్గా మంగళగిరి ఆఫీస్లో ఏదో మీటింగ్లు పెడుతూ ఉంటారు కదా.
పిఎస్సి మీటింగులు పిఎస్సి మీటింగ్ పిఎస్సి మీటింగులు జరిగే విధానం చెప్పంటారండి.
చెప్పండి.
పిఎస్సి మీటింగ్ అని మాకు పిలుపు వస్తుంది. పిఎస్సి మీటింగ్లో కూర్చుంటాం. పిఎస్సి మీటింగ్లో కూర్చున్న తర్వాత అధినేత నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే అనుకున్నారో ఆ లైన్ని నాదెండ్ల మనోహర్ గారు ముందుగానే లీక్ చేస్తారు. ఏం మాట్లాడాలి ఏమిటి అనే విషయాన్ని ముందు ఆయన లైన్ చెప్పేస్తారు.
అంటే మీరు కూడా ఏం మాట్లాడాలో చెప్తారా, లేకపోతే వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారు చెప్తారా?
ఆ లైన్లో మాత్రమే మాట్లాడాలి. అంటే కాదండి, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో ఒక లైన్ ఇస్తారు.
ఓకే,
ముందు ఆ లైన్ ఏంటో ముందు మనోహర్ గారు మాట్లాడేస్తారండి. ఇదిగో ఇలా ఉంది మన లైన్, ఆ లైన్ ప్రకారం మిగతా వాళ్ళందరూ కూడా అదే ఫాలో అవ్వాలండి. దాన్ని ఎవరన్నా కనుక డీవేట్ అయి మాట్లాడితే, వాళ్ళ సొంత అభిప్రాయం కనుక తెలియజేస్తే చాలా తీవ్రాతి తీవ్రంగా రియాక్ట్ అవుతారని పవన్ కళ్యాణ్ గారు. దీన్ని నేను ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. ఎప్పుడో మీటింగ్ అయిన తర్వాత గుంటూరు ఒక పిఎస్సి మీటింగ్లో పిఎస్సి మీటింగ్లో గుంటూరు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, ఆయన అడ్వకేట్, చదువుకున్న వ్యక్తి, ఆయన పవన్ కళ్యాణ్ గారితో అన్న మాట ఏంటంటే, ఆ రోజు పిఎస్సి మీటింగ్లో అంతా కలిసి ఇరవై ఐదు మంది ఉంటామండి. పిఎస్సి అంతా కలిసి తొమ్మిది పిఎస్సి జిల్లా అధ్యక్షులు అలాగే జనరల్ సెక్రటరీ అంతా కలిస్తే పాతిక మంది లోపు ఉంటాం. ఆయన అన్న విషయం ఏమిటంటే, ఏమంటే ఇది ఎప్పడం మీటింగ్ అయిన తర్వాత ఇది ఏమన్నా సినిమా ఆడియో ఫంక్షనా లేకపోతే ఇది ఏమన్నా రాజకీయ పార్టీ సభ అని అందరూ అంటున్నారు సార్, ఇది నాకు కూడా అలాగే అనిపించిందండి. మనం చేస్తున్నటువంటి సభ ఇది ఒక సినిమా సభలాగా అనిపిస్తుంది సార్ అన్నాడు. ఆ మాటకి ఆయన ఎంత దారుణాతి దారుణంగా రియాక్ట్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు కొర్రెలర చేసి దారుణం ఎంత దారుణ దారుణంగా మాట్లాడారంటే అక్కడ ఉన్న అందరూ కూడా అవాక్ అయిపోయారు, భయపడిపోయారు, భయభ్రాంతులు అయిపోయారు. అంటే ఒక పిఎస్సి మెంబర్కి, అంటే ఆయన పిఎస్సి మెంబర్ కాదు, జిల్లా అధ్యక్షుడు, ఒక జిల్లా అధ్యక్షుడికి ఆయన యొక్క అభిప్రాయాన్ని చెప్పే స్వాతంత్రం కూడా లేకుండా పోతే ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడగలని చెప్పండి. అదే మీటింగ్లో కందుల దుర్గేష్ని ఏ రకంగా మాట్లాడాడు, అదే మీటింగ్లో ఒక బీసీ మహిళ అయినటువంటి యశస్విని గారిని, పాలవలస యశస్విని గారిని ఎంత దారుణంగా మాట్లాడాడు. అలాగే మన చిత్తూరు జిల్లా తిరుపతి అధ్యక్షుడైనటువంటి హరిప్రసాద్ గారిని ఎంత దారుణంగా మాట్లాడాడు, దానికి ప్రత్యక్ష నిదర్శనం నేనేనండి.
వాళ్ళందరూ బాగానే ఉన్నారు పార్టీ ఆఫీస్లో, పార్టీ కార్యక్రమాల్లో వాళ్ళందరూ మీకు చెప్పిన గాది వెంకటేశ్వర, హరిప్రసాద్, వీరమహిళ అందరూ బాగానే ఉన్నారు.
ఆయన ఎవరన్నా మాట్లాడితే, ఎవరన్నా ప్రశ్నిస్తే, ఎవరన్నా అడిగితే
మీరు ఈరోజు బయటకు వచ్చి ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాలు జరిగిన విషయాలన్నీ బయట చెప్తున్నారంటే మీకు పడక, నచ్చక, ఇష్టం లేక వచ్చి ఈరోజు మాట్లాడేదానికి విలువేంటి?
ఇన్నాళ్ళు ఏమండి, ప్రతి దానికి కూడా ఒక ఓపిక ఉంటుంది, కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు కాకపోతే రేపన్నా మారుతాడు, రేపు కాకపోతే ఎల్లుండన్నా మారుతాడని చూడడం అనేది రాజకీయ పార్టీల్లో వచ్చిన తర్వాత రోజు రోజు పార్టీ మారలేము కదా సార్. ఒక పార్టీలోకి వచ్చిన తర్వాత పోనీ మారుతాడేమో, ఆయన ఆలోచనలు మారుతాయి, మన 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 ఈ పార్టీని నడిపించే విధానం మారుతుందేమో అని చెప్పి ఇంతవరకు కూడా ఎదురు చూసిన సందర్భం అయితే ఇప్పటి వరకు ఉందండి.